ఓట్లు మాట్లాడిచ్చే వాళ్ళు లేరు, పంట నష్ట పరిహారాలు లేవు, ఇన్సూరెన్సులు ఇంతకుముందు ఏదో 1 రూపాయి ఇచ్చే ఏదో గవర్నమెంటే కట్టుకుంటాను, ఇప్పుడు ఏం మాట్లాడిచ్చేవాడు కూడా లేడు. ఎవరిని అడగాలో దిక్కు తెలియదు. ఏమనంటే మీరు వైసీపీ, మీరు ఆ పార్టీ ఈ పార్టీ అని అంటారు. కానీ రైతులకు కావచ్చు ప్రజలకు కావచ్చు మంచి చేసినోడే రాజు.
అవును. ఇప్పుడు డబల్ ఇంజిన్ సర్కారు డబల్ ధమాకా అంటున్నారు కదా మరి.
మంచి ఏది
డబల్ ఇంజిన్ సర్కారు డబల్ ధమాకా, రైతు భరోసా ఇచ్చామంటున్నారు.
ఎన్నిసార్లు ఇచ్చినారు? పోయిన గత సంవత్సరం ఏమైంది? గత సంవత్సరం ఏమైంది? ఉండు ఇప్పుడు పింఛన్ ఇస్తాన్నాడు, పింఛన్ ఇస్తాన్నాడు, పింఛన్ ఇస్తాన్నాడు. నెక్స్ట్ తర్వాత ఏది రైతు భరోసా అన్నాడు కదా 20,000, 50 సంవత్సరాలకు పెన్షన్ అన్నాడు, అమ్మఒడి అన్నాడు. జగన్మోహన్ రెడ్డి 80 లక్షల మందికి అమ్మఒడి ఇచ్చినాడు. మరి మీరు ఒక కుటుంబంలో ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా ఇస్తామన్నారు. అప్పటికి 80 ఇంటూ నలుగురు 8 8 4 32, 3,20,000 మందికి ఇవ్వాల. మరి మీరు ఎంత ఇచ్చినారు? 60 లక్షల మందికి. ఎక్కడా అంటే కోతలే కదా.